పక్షుల వ్యవసాయం. పక్షుల ఊర్లో సరిగ్గా వర్షాలు పడవు. దానితో పంటలు సరిగ్గా పండవు. ఊర్లో చెరువున్నా కాని వర్షాలు లేక నీళ్లు తక్కువగా ఉంటాయి. అన్ని పొలాలకు నీళ్లు పెట్టడానికి చాలా కష్టంగా ఉంటుంది. దానితో పక్షులకు వ్యవసాయం సరిగ్గా లేక చాలా బాధపడుతూ వర్షాలెప్పుడెప్పుడు పడతాయా అని ఆశగా చూస్తూ ఉంటారు. పిల్లలను చదివించడానికి, ఇల్లు గడపడానికి కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కానీ వర్షాలు పడకపోవడంతో అందరూ నిరాశతో ఉంటారు. ఏంటో ప్రతి ఊర్లో వర్షాలు పడుతున్నాయి కానీ మనకు మాత్రం అస్సలు పడట్లేదు.
ఏం చేస్తాం తుని, మన రాత అలా ఉంది. ఇప్పుడు వర్షాలు పడకపోతే ఇంకా మనకు వ్యవసాయం ఉండేలా లేదు. ఇంకా మనకు వ్యవసాయం లేకపోతే బయటికెళ్ళి పనులు చేసుకోవడం తప్ప వేరే దారే లేదే.
అలా అని ఇలా ఉండలేం కదా చిచ్చు, ఏదో కొద్దిగా అయినా వర్షం పడితే బాగుంటుంది. ఆ మనం ఎంత అనుకున్నా కానీ జరగాల్సిందే జరుగుతుంది. చూద్దాం, అన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కదా, మనకి కూడా వర్షాలు పడతాయేమో, నిరాశపడద్దు. అలా ఆశతో అందరూ రోజులు గడుపుతూ ఉంటారు. రోజు ఉదయాన్నే పొలానికి వెళ్తూ అక్కడే కూర్చుని వ్యవసాయం కోసం ఏం చెయ్యాలా అని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. మన పిల్లల్ని ఎలా చూసుకోవాలనేది ఏమీ అర్థం అవ్వట్లేదు. ఇల్లు గడవడం కష్టమైపోతుంది. ఆ మన అదృష్టం బాగుండి వర్షం పడితే చాలు తుని, ఒకసారి వర్షం పడితే చాలదా?
నిజమే, చూద్దాం. మన వ్యవసాయం బాగుండాలంతే. అన్ని చోట్ల పడే వర్షం ఏదో ఒక రోజు మనకి పడదా?
ఆ నమ్మకంతోనే ఉన్నాం కదా చిచ్చు, కానీ ఉండే కొద్ది భయం వేస్తుంది. ఆ ఏం కాదు, ధైర్యంగా ఉందాం. ఎవరికి ఏ బాధున్నా కాని వాళ్ళల్లో వాళ్ళకి వాళ్లే ధైర్యం చెప్పుకుంటూ ఉంటారు. ఒకరోజు ఉదయం బాగా మబ్బు వేస్తుంది. పక్షులందరూ నిద్రలేచి చూసేసరికి బాగా మబ్బుగా ఉండడంతో అందరూ చాలా ఆనందపడతారు.
అబ్బా, ఎంత మబ్బుగా ఉందో చూడమ్మా, భలే ఉంది కదా.
అవును బుజ్జి, వర్షం బాగా పడితే చాలు, అంతకు మించి ఏం కావాలి?
అవును, అప్పుడు ఊర్లో అందరూ మంచిగా వ్యవసాయాలు చేసుకుంటారు కదమ్మా.
అవును బుజ్జి, మనకున్న ఆధారం అదే కదా. మన వ్యవసాయం బాగుంటేనే మనం కూడా బాగుంటాం.
అవును నిజమే, అయినా ఎంత మబ్బుగా ఉంది కదా, వర్షం తప్పకుండా వస్తుందిలే.
అందరూ వర్షం కోసం చూస్తూ ఉంటారు. కాని ఎంతకీ వర్షం పడదు. అయినా కాని ఎవరూ నిరాశగా ఉండరు. tuni picchuka బయట తడుచుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి కుహుబాతు వస్తుంది. తుని, ఎంత మబ్బుగా ఉందో, వర్షం పడితే బావుంటుంది కదా. అవును కుహు, అదే అనుకుంటున్నాను. ఊరంతా కోరుకునేది కూడా అదే కదా. అవును, ఇంత ఉదయాన్నే ఎక్కడికెళ్తున్నావు? నిన్న మాకు కనిపించలేదు. ఏ, ఎక్కడికెళ్ళావు? ఏముంది, పనుంటే ఊరు వెళ్ళాను. ఈ వర్షం పడుతుందా లేదా అనే భయంతో ఉదయాన్నే తలనొప్పి వచ్చేస్తుంది. వెళ్ళి పాలు తెచ్చుకుని టీ పెట్టుకుందామని వెళ్తున్నాను.
సరేలే, వెళ్ళు కుహు. కుహుబాతు వెళ్ళిపోతుంది. కాసేపటికి మెల్లగా చినుకులు పడుతూ ఉంటాయి. అది చూసి అందరికీ చాలా ఆనందంగా అనిపిస్తుంది. వాళ్ళ ఆనందాలకి హద్దులే ఉండవు. చిచ్చుకాకి అయితే ఇంటి బయట కూర్చొని మరీ చూస్తూ ఉంటుంది.
అమ్మయ్య, చినుకులు పడుతున్నాయి. ఇదే పెద్ద వర్షంగా మారిపోతే చాలు. అప్పుడు ఏ బాధ లేకుండా వ్యవసాయం పనులు మొదలు పెట్టొచ్చు. ఈ చినుకులు చూసి అందరూ భలే ఆనందంగా ఉండుంటారే.
అలా అనుకుంటూ ఉంటుంది. ఆ రోజంతా మెల్లగా చినుకులు పడుతూనే ఉంటాయి. అలా ఆ రోజు గడుస్తుంది. తరువాత రోజు ఉదయం అయ్యేసరికి వర్షం ఎక్కువవుతుంది. అది చూసి అందరూ ఆనందంతో ఆశ్చర్యపోతారు. అమ్మ బాబోయ్, ఈ వర్షం నిజమేనా?
అవునమ్మా, భలేగా వర్షం కురుస్తుంది. అబ్బా, ఇంకందరూ వ్యవసాయ పనులు మొదలు పెట్టొచ్చు.
అవును పుచ్చి, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలానే కొన్ని రోజులు వర్షాలు పడితే అంతకు మించిన ఆనందం ఏమీ ఉండదు.
అవునమ్మా, నిజమే, నాకు వర్షంలో తడవాలనుంది.
అలా అనుకుంటూ ఇద్దరు వర్షంలో తడుస్తూ ఉంటారు. అదే ఆనందంతో పక్షులందరూ కూడా బయటకొచ్చి వర్షంలో తడుస్తూ సంతోషంగా ఉంటారు.
తుని, వర్షం పడుతుంది, మన పంట పండింది. ఇంకా ఏ పని మొదలు పెట్టకుండానే పండిందా చోటు?
ఏంటో అంతా కలలా ఉంది కదా.
అవును, రేపు మనం అందరం పొలం పనులు మొదలు పెట్టొచ్చు.
ఉమ్, నిజమే, చాలా పనులు కూడా ఉన్నాయి. ఇప్పటికి ఇలా వర్షాలు పడుతూ ఉంటే ఇబ్బంది ఉండదు. అలా రోజంతా కూడా బాగా వర్షం కురుస్తుంది. ఆ తర్వాత రోజు పక్షులందరూ వ్యవసాయం పనులు మొదలు పెట్టాలని అనుకుంటారు. అందుకని అందరూ మాట్లాడుకోవడానికని కలుస్తారు. మంచిగా వర్షం పడుతుంది, మనం ఇంకా పొలం పనులు మొదలు పెట్టాలి.
అవును తుని, నిజమే, మనం కోరుకున్న వర్షం కూడా వచ్చేసింది. ఆ కానీ ఆ ఊర్లో వాళ్ళందరూ కూడా ఇప్పుడే కదా వ్యవసాయం మొదలు పెడతారు కదా, దానివల్ల పని వాళ్ళు ఎక్కువ దొరకరు.
అవును, అది కూడా నిజమే. ఎవరి పొలాలు వాళ్ళు ఒంటరిగా పని చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. ఆ మరేం చేద్దాం, వర్షాలు పడినప్పుడే పనులు చేసుకోవాలి, లేదంటే చాలా కష్టమైపోతుంది. ఒకవేళ ఒంటరిగా పొలం పండించాలని చూసినా పంట రావడానికి చాలా సమయం పడుతుంది. ఏం చేద్దామంటారు? అలా అనుకుంటూ అందరికీ ఏం చెయ్యాలో తెలియక ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ ఎవరికీ ఏమీ అర్థం కాదు. ఊర్లో అందరూ కూడా వాళ్ళ పొలం పనులకే సిద్ధమవుతూ ఉంటారు. అందరూ అనుకునేది నిజమే, ఒకరితో అయితే పనులవ్వవు. కానీ ఏం చెయ్యాలి? వర్షం రానంతసేపు వర్షం వస్తే బాగుండేదని అనుకునే వాళ్ళం ఇప్పుడు చేయాలి అని ఆలోచిస్తున్నాం.
ఆ తుని, నీ దగ్గర ఏమైనా ఆలోచన ఉంటే చెప్పు.
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను చిచ్చు. అలా అనుకుంటూ ఉండగానే ఇంతలో తుని పిచ్చుకకి ఒక్కసారిగా ఆలోచన వస్తుంది. అవును, మనం పని వాళ్ళ కోసం చూస్తున్నాం, కానీ మనమే అందరం కలిసి ఒకరి పొలం తర్వాత ఒకరి పొలం పనులు చేస్తే సరిపోతుంది కదా.
ఆ నిజమే తుని, అలా చేస్తే అందరూ వ్యవసాయం పనులు కూడా తొందరగా అవుతాయి.
నాకు కూడా అలా చేయడం ఇష్టమే. అందరం కలిసి ఒకరి పొలం తర్వాత ఇంకొకరి పొలం పనులు చేస్తూ తొందరగా పనులు ముగిద్దాం, బాగా పంట పండిద్దాం.
ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు? పదండి వెళ్ళి పొలం పనులు చూద్దాం. ఇంకా దున్నుకోవాలి, చాలా పనులున్నాయి. ఇంకా అందరూ కలిసి వాళ్ళ వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్తారు. అక్కడ అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ పొలం పనులు చేయడం మొదలు పెడతారు. ఏం చిచ్చు, పని బాగా చెయ్యి, అంతేగాని నీ కంగారుతో సగం సగం చెయ్యకు.
ఆ నువ్వే చెప్పాలి, నీ కంగారు కన్నా నాకు కంగారు ఎక్కువ ఏంటి?
అబ్బా, ఇప్పుడు పని మొదలు పెట్టామో లేదో, అప్పుడే మొదలు పెట్టారా మీరు? వాళ్ళు మొదలు పెట్టకపోతే ఆశ్చర్యం, కానీ మొదలు పెడితే కాదు కుహు. సరే కాని తొందరగా వెళ్ళి ఎడ్లు తీసుకుని రండి, అంతా దున్నాలి కదా. అలా అందరూ పని చేసుకుంటూ ఉంటే మెల్లగా వర్షం పడుతూ ఉంటుంది. దానితో అందరూ కూడా చాలా ఆనందంగా ఎడ్లను తీసుకునొచ్చి మంచిగా దున్నుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ పొలాలలో పనులు చేసుకుంటే హడావడిగా ఉంటారు. వర్షం ఇంకా ఎక్కువ పడితే భలే ఉంటుంది కదా.
ముందు ఏ వర్షంలో పని చేయడానికి ఇబ్బందిగా ఉందంటే ఇంకా ఎక్కువ వర్షం కావాలా?
ఆ ఈ వర్షాల వల్ల మనం తడిచి ఆరోగ్యం పాడైపోయిందంటే వ్యవసాయం చేసేది ఎవరు? మన పంటల పరిస్థితి ఏం కావాలి? అంటే నీళ్లు కొరత ఉండకూడదు కదా. ఆ ఇబ్బంది అయితే ఉండకూడదు కుహు. భూమి బాగా తడిసింది కదా, మన వ్యవసాయాలకి చాలా బాగుంటుంది. అలా మాట్లాడుకుంటూ ఒకరి పొలం తర్వాత ఒకరి పొలానికి పని చేస్తూ ఉంటారు. అందరూ స్నేహితులు కలిసి పని చేస్తూ ఉండడంతో వాళ్ళకి అస్సలు సమయమే తెలియదు. ఆ మనమందరం ఇలా కలిసి పని చేస్తే సమయమే తెలియట్లేదు. గడియారం తెచ్చుకోవాల్సింది మహి, సరిపోయేది.
ఈ చోటుని మామూలుగా కొట్టకూడదు.
అన్ని చెత్త జోకులే వేస్తుంది కదా. మరీ అంత చిరాగ్గా ఉందా? పోనీలేండి. అందరూ బాగా నవ్వుకుంటారు. అలా కొన్ని రోజులకి అందరి పొలాల పనులు పూర్తి చేస్తారు. అప్పుడే పంట వేస్తారు. రోజు పొలాలకి వెళ్తూ అందరి పొలాలు చూసుకుంటూ ఉంటారు. వర్షాలు కూడా మెల్లగానే పడుతూ ఉండడంతో ఆనందంగా ఉంటారు. పంటలు బాగా పండితే వచ్చిన డబ్బులతో ఉన్న అప్పులవి తీర్చేసుకోవాలి. ఆ అవును నిజమే, మంచిగా పంట పండి చాలా రోజులయ్యింది.
ఎప్పుడైనా కానీ అందరం కలిసి పనులు చేసుకోవడం వల్లే తొందరగా అయింది.
అవును, మన పరిస్థితులు మార్చింది ఈ వర్షమే. ఇప్పుడు ఈ పంట వచ్చేదాన్ని బట్టి మన ఇంటి పరిస్థితులు మారుతాయి.
అవును తుని, ఎప్పుడూ నమ్మకంతోనే ఉన్నాం, ఇప్పుడు కూడా అంతే.
అలా అనుకుంటూ ఉంటారు. కొన్ని రోజులకి మంచిగా వేసిన పంట ఎదుగుతూ ఉంటుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటూ ఆ పొలం గురించి చాలా కష్టపడుతూ ఉంటారు. కొన్ని రోజులకి పంట బాగా వస్తూ ఉంటుంది. పంట బాగానే ఉంది, ఈసారి మన అదృష్టం బాగానే ఉన్నట్టుంది. అవును చోటు, ఈసారి మనం మంచిగా పార్టీ చేసుకోవాలి.
అవును, పిల్లలు కూడా పంట ఎలా ఉంటుందోనని చాలా కంగారు పడ్డారు.
మన జీవితాలే ఈ పొలాలు కదా.
అలా అందరూ వాళ్ళ పంటలు బాగుండడంతో చాలా ఆనందంగా ఉంటారు. పక్షుల ఊరిలో వర్షాకాలం వస్తుందని అందరూ కూడా ముందు నుండి ఇల్లులవి బాగు చేసుకుని వర్షాల కారణంగా బయటికి వెళ్ళడానికని ఉండదు కాబట్టి ముందుగానే సరుకులవి అన్నీ కూడా తెచ్చుకుని పెట్టుకుంటారు. ఇంతలో బాగా వర్షం పడుతూ ఉంటుంది. దానితో అందరూ కూడా ఇళ్లల్లోనే ఉంటారు. వర్షం పడడంతో చల్లగా ఉండడంతో ఇల్లు వదిలి ఎవరూ బయటికే రారు. వర్షం తగ్గినప్పుడల్లా బయటికొచ్చి కబుర్లు చెప్పుకొని మళ్లీ వర్షం రాగానే ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకరోజు వర్షం ఆగకుండా కురుస్తూనే ఉంటుంది. దానితో అందరూ ఇళ్లలోనే ఉండి వాళ్ళకేం చెయ్యాలో అర్థమవ్వదు.
అయ్య బాబోయ్, అమ్మా ఎంత వర్షం పడుతుందో కదా.
అవును బుజ్జి, చాలా ఎక్కువగా కురుస్తున్నాయి.
ఇప్పుడేమైనా వేడి వేడిగా తింటే బాగుంటుంది కదా.
అవును బుజ్జి, నాకు కూడా అలానే ఉంది.
అలానే ఉంది అంటావేంటమ్మా, వెళ్ళి చెయ్యొచ్చు కదా, బాగా తిందాం.
అబ్బా, ఇంకేం వద్దా ఏంటి నీకు?
సరేలే అయితే బజ్జీలు పకోడీలు చెయ్యి.
నేను మాట వరుసకి అన్నాను బుజ్జి.
నేను మాత్రం నాకు కావాల్సినవి చెప్పానమ్మా, ప్లీజ్ చెయ్యవా?
సరేలే, బజ్జీలు వేస్తా నాకు. ఇక అలా bujji pichuka అడగడంతో tuni picchuka మంచిగా వేడివేడి బజ్జీలు వేసి తీసుకొనొస్తుంది. ఇద్దరూ తింటూ వర్షాన్ని చూస్తూ ఉంటారు. అలా కాసేపటికి వర్షం తగ్గుతుంది. అప్పుడే tuni picchuka ఇంటి ముందుండే చిచ్చుకాకి చోటు చిలుక ఇద్దరూ బయటికొస్తారు. ఇంతలో tuni picchuka కూడా వెళ్తుంది. ఏంటి చిచ్చు, ఇంట్లో ఉంది బాగా బోర్ కొడుతుంది కదా?
అవును తుని, అస్సలు ఉండాలని అనిపించట్లేదు. పైగా వర్షం వల్ల మంచిగా పానీపూరి తినాలని కూడా అనిపిస్తుంది.
అవును, నాకు కూడా నువ్వు అంటుంటే అలానే అనిపిస్తుంది. ఎవరైనా ఇక్కడ పానీపూరి బండి పెడితే బాగుండేది, హాయిగా తినేవాళ్ళం.
అవునవును, పక్క వీధిలో ఎవరో అమ్ముతున్నారంట.
వాళ్ళెప్పుడు ఇక్కడికొచ్చి అమ్మాలిలే కాని ఈరోజు బుజ్జి బజ్జీలు అడిగింది, చేశాను.
ఓహో అవునా? అయినా ఈ వర్షం వల్ల అన్ని తినాలని అనిపిస్తుందిలే కానీ ఏం చేస్తాం.
అలా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే మళ్లీ వర్షం మొదలవుతూ ఉంటుంది. వెంటనే ముగ్గురు ఇంట్లోకి పారిపోతారు. ఇంకా అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు కూడా వర్షాలు బాగా పడుతూనే ఉంటాయి.
అమ్మా, ఈ రోజు కూడా నాకేమైనా తినాలని అనిపిస్తుంది.
అబ్బా బుజ్జి, రోజు ఏదో ఒకటి చేయడం అంటే చాలా కష్టం.
అవుననుకో అమ్మా, కానీ నాకు తినాలని ఉంది.
అలా అనిపిస్తే అన్నం ఉందిగా, మంచిగా తిను. అంతేకాని వర్షం నాలుగు నెలలు పడుతూనే ఉంటుంది. అలా అని నీకు నాలుగు నెలలు రోజు ఏదో ఒకటి చేసి పెట్టాలంటే కష్టం కదా.
ఇక్కడెక్కడైనా ఏమైనా అమ్మితే బాగుండేది, కొని తెచ్చుకునేదాన్ని.
bujji pichuka బాగా కోపంగా ఉంటుంది. అప్పుడే చిచ్చుకాకి చోటు చిలుకకి బాగా పానీపూరి తినాలని అనిపిస్తూ ఆశగా ఉంటుంది. అప్పుడే ఇద్దరు ఆ వర్షంలోనే తుని పిచ్చుకని పిలుస్తారు. వెంటనే tuni picchuka బయటకొస్తుంది.
తుని, ఒకసారి ఇలారా, ఈ రోజు మనం ఎలా అయినా పానీపూరి తినాలి.
సరే చిచ్చు, మా బుజ్జి కూడా ఏమైనా కావాలని అడుగుతూనే ఉంది.
అందుకే మనం వెళ్ళాలి. వచ్చేస్తున్నాను, ఆగండి, మాట్లాడుకుందాం. tuni picchuka వెంటనే ఆ వర్షంలో గబగబా చిచ్చుకాకి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి చోటు ఇక్కడున్నావు? ఇద్దరు మాట్లాడుకుంటున్నారా?
అందుకేగా నిన్ను పిలిచా. చోటుకి పానీపూరి తినాలని అనిపిస్తుందట, అందుకే వచ్చింది.
అవునా, ఎక్కడమ్ముతున్నారు? ఈ వీధి చివర కొంచెం దూరంలో పానీపూరి అమ్ముతున్నారు. ఈ రోజు ఎలా అయినా మనం అది కొనుక్కుని తినాలి. నాకు కూడా నోరు ఊరిపోతుంది.
అవును, అంతా బాగానే ఉంది కానీ మన దగ్గర గొడుగులు లేవు కదా.
అవును, అంత దూరం గొడుగు లేకుండా వెళ్తే తడిచిపోతాం కదా. అది కూడా నిజమే, కానీ ఏం చేద్దాం? ఇక అలా అనుకుంటూ ముగ్గురు బాగా ఆలోచించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏం చెయ్యాలనేది ఏమీ తోచదు. అలా కాస్త సమయం గడుస్తుంది. tuni పిచ్చుకకి మంచి ఆలోచన వస్తుంది. నాకొక మంచి ఆలోచన వచ్చింది.
ఏంటి తుని అది? తొందరగా చెప్పు.
ఏముంది, మన దగ్గర గొడుగులు లేవు కాబట్టి మనం ఒక మూడు గొడుగులు ఆర్డర్ పెట్టుకుందాం. అవే మన దగ్గరికి వస్తాయి. ఆ అవును కదా, మంచిగా మనం తడవక్కర్లేదు. తొందరగా తింటే ఆర్డర్ పెట్టుతుని.
పానీపూరి కోసం ఎంత కష్టపడుతున్నాం కదా, అయినా తొందరగా వస్తాయా?
అవే పది నిమిషాల్లో వచ్చేస్తాయి. అలా మాట్లాడుకుంటూ tuni picchuka గొడుగుల్ని ఆర్డర్ పెడుతుంది. ఒక పది నిమిషాల్లో కుహుబాతు ఆ గొడుగులు తీసుకుని వస్తుంది. అమ్మయ్య, గొడుగులొచ్చేసాయి. ఆ ఏమండి, ఈ గొడుగులు ఇప్పుడు బాగోకపోతే రిటర్న్ పెడితే మళ్ళీ తీసుకుంటారా? ఆ తీసుకుంటారండి, మళ్ళీ నేనే వస్తాను. ఓహో అవునా, సరేనండి. ఈ పక్కనే తిరుగుతూ ఉంటారా ఏంటి? ఈ ఊరు పక్క ఊరంతా నేనే తిరుగుతానండి. ఆహా, చాలా మంచిది, అందుకే తొందరగా వచ్చేశారు. ఇక వెళ్ళండి. కుహుబాతు గొడుగులిచ్చేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ముగ్గురు గొడుగులు తీసుకుని పానీపూరి తినడానికని వెళ్తూ ఉంటారు. అమ్మయ్య, మొత్తానికి పానీపూరి కోసం వెళ్తున్నాం. అవును చోటు, మనం తిని పిల్లలకు కూడా తీసుకుని వెళ్ళాలి.
ఆ ఈ రోజు వాటి పని పట్టాలి, అప్పుడే ప్రశాంతంగా ఉంటుంది.
నాకైతే నోరు ఊరిపోతుందనుకో. ఇంత వర్షంలో పానీపూరి తింటే అబ్బా, ఆ సుఖమే వేరు. ఆ వెళ్ళాక తిందువులే తుని, కంగారు పడకు. ముగ్గురు పానీపూరి బండి దగ్గరికి వెళ్తారు. అక్కడ మహీగ్రద్ద పానీపూరిని అమ్ముతూ ఉంటుంది. ఆ పానీపూరి కావాలా అండి? పానీపూరి బండి దగ్గరికి పానీపూరీలకి కాకుండా ఎందుకు వస్తామండి? ఆ ఇప్పుడు నేనేమన్నానండి బాబు, అలా కోప్పడిపోతున్నారు?
అది కోపం కాదులే, పానీపూరి తినాలి అని ఆశ అంతే.
ఆ సరేలేండి. ఆ బేల్పూరి కావాలా లేకపోతే ఏ పూరి కావాలి? పానీపూరియే కావాలి, అంతకు మించి ఏమీ వద్దు. బాగా తినేసి ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. ఆ సరేనండి, రండి రండి తీసుకోండి. ఇక మహిగ్రద్ద అందరికీ ప్లేట్స్ ఇచ్చి పానీపూరి పెడుతూ ఉంటుంది. ముగ్గురు ఆ వర్షంలో చాలా ఆనందంగా తింటూ ఉంటారు. మహిగ్రద్ద కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది.
ఈ రోజు నీ వ్యాపారం బాగా అయినట్టే. ఆ అవునండి బాబు, ఇలా జరిగితే చాలు, అంతకు మించి ఏం కావాలి?
ఆ మేం తినేశాక మాకు పార్సిల్స్ కూడా కావాలి.
అబ్బా, మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, అక్కడే బండి పెట్టుకుంటాను. శుభ్రంగా రోజు తినడానికి వస్తే చాలు. ఆ పని చెయ్యి, రోజు ఇలా తినలేకపోయినా కానీ బాగానే తింటాం. అసలే వర్షాకాలం ఒకటి, ఏదో ఒకటి తినాలని అనిపిస్తుంది. ఆ, ఇంకా కావాలా అండి? చెప్పండి. ఇంకొద్దులే కాని మాకు మూడు ప్లేట్స్ పార్సిల్స్ కట్టు చాలు. అలా ముగ్గురు బాగా తిని పిల్లల కోసం పానీపూరి కట్టించుకుంటారు. ఇంకా అక్కడి నుండి తిరిగి ఇంటికొచ్చేస్తూ ఉంటారు.
అబ్బా, బాగా తిన్నాం కదా, ఇప్పుడు కడుపు నిండింది.
నిజమే, బాగా ప్రశాంతంగా ఉంది. సమయానికి గొడుగులు బాగానే వచ్చాయి.
అవును నిజమే, అయినా ఈ గొడుగులు మనం ఎప్పుడు వాడాలి
కదా చిచ్చు? నేను కూడా అదే అనుకుంటున్నాను. ఈ గొడుగులు మనకెందుకు? అయితే వీటిని ఏం చేద్దాం? ఇంటికి పదండి చెబుతాను. ముగ్గురు ఇంటికెళ్ళిపోతారు. అప్పుడే tuni picchuka ఆ గొడుగుల్ని రిటర్న్ పెడుతూ ఉంటుంది. చిచ్చుకాకి చోటు చిలుకకి ఏం అర్థం అవ్వదు. అలా చూస్తూ ఉంటారు.
ఏంటి తుని, ఏం చేస్తున్నావు?
ఈ గొడుగుల్ని రిటర్న్ పెడుతున్నాను. అవునా, అదే మంచి పని. అయినా గొడుగులతో పని లేదు కదా.
అవునులే, పనున్నప్పుడు మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందాం.
అందుకే ముందైతే ఆ గొడుగుల్ని ఆరబెట్టండి, ఇచ్చేద్దాం. అందుకే రతుని, నువ్వు ముందే రిటర్న్ పెడితే తీసుకుంటారా అని అడిగావు. అందుకే, లేదంటే వాళ్ళ గురించి నాకేం పనుంది చెప్పు. అలా ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. గొడుగులు తీసుకుని వెళ్ళడానికని మళ్ళీ కుహుబాతొస్తుందని చూస్తూ ఉంటారు.
ఏంటి ఆ గొడుగులావిడ ఇంకా రావట్లేదు?
ఏంటి గొడుగులావిడ? మంచి పేరే పెట్టావు. నిజమే, తొందరగా వచ్చి గొడుగులు తీసుకుని వెళ్ళిపోతే పని అయిపోద్ది. వెళ్ళి పానీపూరీలు తినడమే.
అవును తుని, ఈ రోజు వర్షంలో మంచి పని చేశాము.
అలా అనుకుంటూ ఉండగానే కుహుబాతు వచ్చేస్తుంది. ఆ మూడు గొడుగులు తనకే ఇచ్చేస్తారు. అది చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటండి గొడుగులు సరిగ్గా లేవా ఏంటి? ఇలా వచ్చినంతసేపు కూడా లేకుండా రిటర్న్ పెట్టేశారు. గొడుగులు నచ్చలేదు అందుకే. అయినా మాకు వాటితో పని లేదు, మళ్ళీ కావాలంటే ఆర్డర్ పెడతాంలే. ఏంటి గొడుగులు నచ్చలేదా? ఇది మరీ బాగుంది. ఆ మాకొద్దు, వెళ్ళిపోమ్మ తల్లి. అయినా గొడుగులు వర్షంలో తడిచాయేంటి?
వర్షాకాలం అయితే వర్షాలలో తడవక ఎక్కడ తడుస్తాయేంటి?
ఆ సర్లేండి, నాకెందుకు. కుహుబాతు గొడుగులు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ముగ్గురు హమ్మయ్య అనుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మంచిగా తెచ్చుకున్న పానీపూరీలు పిల్లలకు పెట్టి వాళ్ళు కూడా తింటారు. అలా అందరూ ఆనందంగా ఉంటారు.